MLC కవిత అరెస్టుపై బీఆర్ఎస్ మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు manjula rani ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను ఏమీ చేయలేక ఆడబిడ్డపై కేసులు పెట్టి అరెస్టులు చేశారని ఆరోపించారు. విచారణలో కవిత నిర్దోషిగా తేలుతుందని అంటున్న బీఆర్ఎస్ మహిళా ఉపాధ్యక్షురాలు మంజుల రాణితో మా bureau chief Srinivas face to face.
MLC Kavitha అరెస్టుతో బీఆర్ఎస్ శ్రేణులన్నీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే రాష్ట్రమంతా నిరసనలకు పిలుపునిచ్చింది. రేపు కొంతమంది మహిళా నేతలు ఉన్నారు ఇక్కడ, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అలాగే gunti manjula rani BRS పార్టీ మహిళా ఉపాధ్యక్షురాలు ఉన్నారు. చెప్పండి manjula rani గారు, ఈ అరెస్టు పరిణామాలను ఎట్లా చూస్తారు?
అరెస్టు పరిణామం అంటే అది పతనం స్టార్ట్ అయింది అనుకోవాలి. మోదీ గాంధీ, రేవంత్ రెడ్డి గాంధీ. ఈరోజు ఒక మహిళ తెలంగాణ బతుకమ్మ చేసి ఇంటింటికి బతుకమ్మ తీసుకొని వచ్చి తెలంగాణ ఉద్యమంలోనే ఒక ఆదిశక్తిలాగా కవితక్క ఈరోజు ఆమెను అరెస్టు చేసిండ్రు. ఇది ఒక ప్లాన్ ప్రకారంగా చేసిండ్రు. రేపైతే నోటిఫికేషన్ ఆమెది 19 తారీఖు సుప్రీంకోర్టు తీర్పు రావాలి, అప్పటి వరకు వెయిట్ చేయాలి. కాబట్టి మోదీ గాడు అన్పడగాడే, రేవంత్ రెడ్డి గాడు కూడా అన్పడగాడే, ఇద్దరు కలిసి బాయ్ బాయ్ అని చెప్పేసి ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి, మోదీ గాడు కూడా వానికి సపోర్టు, బాయ్ అన్నాడు కాబట్టి ఇద్దరు బాయ్లు ఒక ఆడపిల్ల మీద కక్ష ఎన్ని రోజులు చేస్తారన్నా? ఎన్ని రోజులు ఒక ఆడపిల్లని టార్గెట్ చేసిండ్రు. మన బాపు కేసీఆర్ గారిని ఉద్యమకారుణ్ణి చేయలేరు కాబట్టి ఆమె బిడ్డను టార్గెట్ చేసిండ్రు. టార్గెట్ చేసినా కానీ ఏ సాక్ష్యం దొరుకుతలేదు. అయినా కానీ ఈ ఏడాదిన్నర 1.5 ఇయర్ నుంచి ఏం చేయనోడు ఈరోజు ఏం చేసిండ్రు?
బీజేపీ నేతలు విచారణ జరుగుతున్నప్పుడు విచారణ ఎదుర్కొని తన నిజాయితీని నిరూపించుకోవాలి కదా, ఇలా తప్పించుకోవడం ఎందుకు, కోర్టులను ఆశ్రయించి ఆ నోటీసులకు విచారణకు హాజరు కాకపోవడం ఏంటి అని కూడా ప్రశ్నిస్తున్నారు.
ఆమె ఒకటి మామూలు మనిషి కాదు కదా, ఒక ఎమ్మెల్సీ కదా, ఆమెకు ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి. మళ్ళీ ఇంతకుముందు సంవత్సరంలో మేమందరం పోయినాం కదా, 2 సార్లు పిలిచినప్పుడు ఆమె పోయింది కదా, 2 సార్లు పోయి అక్కడ పోయి చూసుకున్నాము. చూసినప్పుడు ఇప్పుడు ఈ 1 ఇయర్ నుంచి లేనిది ఇప్పుడు ఎలక్షన్ల ముందు ఎందుకు వచ్చింది? రేపు నోటిఫికేషన్ పడుతుందంటే ఈ రోజు ఎట్లా చేస్తారు అరెస్టు? అరెస్ట్ కూడా చేసేయడానికి కూడా చట్టాలు ఉంటాయి కదన్నా, చట్టం వాళ్ళకే తెలుస్తుందా? యావత్ అంటే భారతదేశంలో చట్టాలు ఎవరికి తెలియయా? సుప్రీంకోర్టు తీర్పు రాకముందు ఎట్లా అరెస్ట్ చేస్తారు ఒక ఆడబిడ్డను? ఒక ఆడబిడ్డను ఎట్లా అరెస్ట్ ఓకే, రేపు సాటర్డే సండే అంటే దానికి మేము ఏమి అంటే కోర్టుకు కూడా పోలేక కోర్టు టైం అయిపోయిన తర్వాత ఇవన్నీ చేయడం ఒక అంటే వాడు ఇప్పుడు మార్పు అన్నాడు కదా, పాలన కూడా రెండ పరిపాలన చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు, వానెంబడు వీడొకడు మోదీ గాడు వచ్చిండు. కాబట్టి ఇద్దరు కలిపి ఒక ఆడపిల్ల మీద ఎన్ని రోజులు చూపిస్తారు? ఆమె ఎట్లయినా మళ్ళీ బయటికి వస్తుంది. ప్రజల ముంగడ వాళ్ళ విశ్వరూపం బయటపడ్డది ఇప్పుడు చేసిండ్రు. కానీ తప్పకుండా ఇది మళ్ళా మన కవితక్క ఎదుర్కొని బయటికి వస్తుంది. ఖచ్చితంగా మా కవితక్క ముత్యంలాగా బయటికి వస్తుంది. ఈ రోజు కూడా ఆమె మొహం మీద మీరు చూడండి. మళ్ళీ మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఇక్కడ యావత్ తెలంగాణ ప్రజలకు, మహిళలకు కూడా ఒకటి సందేశం ఇస్తున్నాను నేనంటే, ఈరోజు ప్రతి మహిళను అరెస్ట్ చేసినట్టే, యావత్ తెలంగాణలో ప్రతి మహిళను అరెస్ట్ చేసినట్టే, ప్రతి బతుకమ్మ చేసిన ఆడపిల్లలను అందరినీ అరెస్ట్ చేసినట్టే.
Thank you. ఇది మా కేసీఆర్ని ఎదుర్కోలేక అటు brs పార్టీని ఎదుర్కోలేక ఈ అరెస్ట్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వము. మోడీ అక్కడ రేవంత్ రెడ్డితో కుమ్మక్కై ఇది జరుగుతుంది అని మహిళా నేత ఆరోపిస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఇది రాష్ట్రంలో రాజకీయాల్లో మాత్రం ఒక కుదుపు అని చెప్పుకోవచ్చు. ఎమ్మెల్సీ కవిత అరెస్టు మాత్రము పార్లమెంట్ ఎన్నికల ముందు జరిగిన ఈ పరిణామం మరి ఎటువైపు దారితీస్తుంది, ఈ పరిణామాలు మరి ఎలాంటి మలుపు తిరుగుతాయి, ప్రజలు ఎలా స్పందిస్తారు, ఇక ముందు ముందు వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.